ఈ ఆలోచన? ప్రభుత్వం అధినేతలు ఎవరైనా ఈ కార్యక్రమం చేస్తారండి? ఇలాంటి తత్వం ఎవరన్నా, ఇలాంటి ఆలోచన ఎవరికైనా వస్తుందా అండి? అది రావచ్చా అండి? న్యాయమా అండి? కాదు కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తాం మేమందరం, ఇలాంటి వాటికి మనం తావివ్వకూడదు. ఒక కుట్రపూరితంగా ఆలోచన చేస్తున్నారు, సామాన్యులు ఇబ్బంది పడతారు, భక్తులు ఇబ్బంది పడతారు. ఒక మెట్టు దిగైనా సరే మనం ఆలోచన చేద్దామని చేసి నిన్న నిర్ణయం తీసుకుంది తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ. ఎక్కడికి వెళ్తుంది? వంద సంవత్సరాలు అయింది పరిపా వంద రోజులు దాటిపోయి నూట మూడు రోజులు నూట రోజులు అవుతుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తావో సస్తావో ఎవరికి తెలుసు. కానీ మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మూడు నాలుగు వేల ఉద్యోగుల్ని ఇవాళ వచ్చి కాంట్రాక్ట్ లేబర్ని తొలగించే పరిస్థితి వచ్చింది. ఎవరు దీనికి సమాధానం? ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? ఏంటి వాళ్ళకి ఇచ్చిన భరోసా? ఎన్నికల ముందు ఏం మాట ఇచ్చారు? ఏం చేశారు? పదండి మార్కెట్లోకి వెళ్దాం, మార్కెట్లో వెళ్దాం పదండి. బియ్యం, పప్పు, నూనె, కూరగాయ, కార కాయగూరలు ఒకటి కాదు రెండు కాదు, ఆకాశం కంటిపోయే ధరలన్నీ కూడా. ఉల్లిపాయలు కనీసం కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉల్లిపాయలు కిలో ఉంది. ఏమ్మా ఏంటి మార్కెట్ ఇంట్రెస్ట్ మీరు చేసి ఆ రేట్లు తగ్గించడానికి ఏ ప్రయత్నం చేస్తున్నారు? నూనె ధరలు వచ్చి సలసల కాగుతున్నాయి. ఏంటి మీరు చేస్తున్న కార్యక్రమం? పప్పులైతే సరాసరి, పప్పన్నం అయితే సరాసరి, పప్పన్నం కాదు కనీసం చారన్నం తినడానికి కూడా బియ్యం కొనుక్కునే పరిస్థితిలో ఇవాళ వచ్చి ఇవాళ ధరలు ఆకాశం కంటుతున్నాయి. ఏం చేస్తున్నారు? ఆలోచన చేయండి. మీకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మంచి పరిపాలన చేయమని పెద్ద భారీ మెజార్టీ ఇచ్చాడు. ప్రజలు ఎంతో ప్రజలకు ఎన్నో ఆశలు కల్పించారు. కల్పించిన ఆశల్లో ఒకటి ఒకటిగా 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 చేయండి.
పోనీ ఏదో ఊరుకున్నారంటే ఊరుకోలే కదా. ఇప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు ఈ మూడు నాలుగు ఈ మూడు నెలల వంద రోజుల్లోనూ. ఇవన్నీ తెచ్చిన మూడు వేల కోట్లతో కలిపి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు. మీరే చెప్పారు కదా సంపద సృష్టిస్తారని. అప్పులున్నాయని మాకు తెలుసు, కానీ సంపద ఎలా సృష్టించాలో కూడా మాకు తెలుసు. మీరు సృష్టిస్తా ఉన్నారు కదా. మరి అప్పులు తెచ్చిన డబ్బు ఏం చేస్తున్నారు? మీ స్నో స్నోలకి, సోకులకి, పౌడర్లకి వీటికి వాడుతున్నారా? దేనికి చేస్తున్నారు చెప్పండి? ఇచ్చిన వాగ్దానాలు ఒక మాట లేదు. కొన్ని ఇంత ముందు ఇచ్చిన స్కీముల్లో ఆ స్కీములు కూడా ఇప్పుడు రద్దు చేసిన పరిస్థితి వచ్చింది. ఇంకెప్పుడో దాని డేట్లు లేవు. రైతు భరోసా కానీ లేకపోతే అమ్మఒడి కానీ దానికి కొత్త పేర్లు పెట్టి ఇస్తా ఉన్నారు. ఓకే ఫైన్, ఇవ్వండి, వద్దాంలే. ఎప్పుడు ఇస్తారు?